అందరికీ వందనాలు. అందరికీ మొదటగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సులువుగా 365 రోజులు దాటేసి కొత్త సంవత్సరంలోకి చాలా ఈజీగా ఎంటర్ అయిపోయాం కదా. కాలం ఈ భూమి మీద మనం డబ్బులు పెడితేనో మనం ఏదో ఇస్తేనో మనకి తిరిగి వచ్చేది కాదు. నువ్వేది ఇవ్వకుండానే నీకు ఉచితంగా లభించేవి చాలా ఉన్నాయి సమాజంలో, ప్రకృతిలో. అందులో కాలం కూడా ఒకటి. ఆ కాలం మనకు వచ్చింది కాబట్టే మనం ఎన్నో అనుభవిస్తాం, ఎంతో ఎంజాయ్ చేస్తాం, ఎన్నో బంధాలు, అనుబంధాలు, సంతోషాలు, ఎన్నో సరదాలు. ఇప్పుడు కూడా అంతే కదా. డిసెంబర్ 31 అంటే ఎక్కడ చూసినా కేకులు, సంబరాలు, సంతోషాలు, బైకుల వెనకాల సైలెన్సర్లు పీకేసి రై రయ్యమనుకుంటూ ఎక్కువ సౌండ్లు చేసుకుంటూ వెళ్ళే అట్టహాసపు ఆనందాలు. ఆ ఆనందంతో ఎక్కడో చోట పడిపోయి విపరీతమైన నష్టాన్ని కొని తెచ్చుకోవడాలు. ఇవన్నీ దేనికి సూచనలు? కొత్త సంవత్సరం సంపాదించుకున్నామనే విజయగర్వమా? దేనికి సూచన ఇదంతా? సరే, కొత్త సంవత్సరం సంపాదించుకున్నావు, తెచ్చుకున్నావు, ఆ కొత్త సంవత్సరంలో నువ్వు ఏం సాధిస్తున్నావు? కొత్త లక్ష్యాలు పెట్టుకున్నావా? పాత అలవాట్లు మానేసుకున్నావా? పాత చెత్త రోత బ్రతుకులో నుంచి ఏమైనా విడుదల పొందడానికి కనీసం ఒక్కడుగైనా వేసావా? ప్రయత్నమైనా చేస్తున్నావా? ఆరంభ శూరత్వం అంటారు కదా కొంతమందిది, కనీసం మొదలు పెట్టనే పెట్టరు. బైబిల్ అంటుంది, కార్యారంభం కంటే కార్యాంతం మేలు. సంవత్సరం ముందు కొత్త సంవత్సరం స్టార్ట్ అవ్వగానే ఎన్నో మనం రెక్టిఫై చేసుకోవడానికి ఎన్నో పెట్టుకుంటూ ఉంటాం. ఇవి నేను చేయకూడదు, అవి చెయ్యాలి అని కొత్త సంవత్సరంలో చేయాల్సిన లిస్ట్ ఒకటి తయారు చేసుకుంటూ ఉంటాం. కానీ చాలామంది ఆ లిస్ట్ని ఆచరించటంలో, పాటించటంలో ఫెయిల్ అయిపోయి ఉండొచ్చు. నేను కూడా చాలా విషయాలు టిక్ చేసుకుంటాను, రాసుకుంటాను, పలానా పలానా హ్యాబిట్స్, పలానా పలానా కొత్త విషయాలు నేర్చుకోవాలి ఇవన్నీ. కానీ అందులో కొన్ని నేను ఫెయిల్ అవుతూ ఉన్నాను, ఉంటున్నాను, ఉన్నాను కూడా. సో వాటిని మళ్ళీ రెక్టిఫై చేసుకోవడానికి మళ్ళీ నన్ను నేను చాలా డిసిప్లైన్డ్గా మార్చుకోవడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటాను. అయితే మీరు కూడా ఈ సమయంలో మీకు ఒక విలువైన సంగతి నేను తెలియజేయాలనుకుంటున్నాను. కొత్త సంవత్సరంలోనికి మనం అన్ని కొత్తగా వెళ్ళాలనుకుంటాం, కొత్త బట్టలు, కొత్తవి అన్నీ కొత్తగా ఉండాలనుకుంటాం. బట్ దేవుడు చెప్తున్నాడు, నూతన స్వభావాన్ని ధరించండి. ఎందుకంటే దేవుడు మీకు ఇచ్చిన ఆయుష్కాలం చాలా చిన్నదండి. అది ఎప్పుడు కంప్లీట్ అయిపోతుందో తెలియదు, ఎప్పుడు మనం ఈ జీవితాన్ని ముగించాలో మనకి తెలియదు. అందుకే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకున్నంత ఈజీగా రోజులు గడపొద్దండి. మనస్సు మారి రూపాంతరపు చెందే ఆ విలువైన అనుభవంలోకి అడిగేయమని బైబిల్ సెలవిస్తుంది. ఆ అడుగుల వెంట నడవమని బైబిల్ సెలవిస్తుంది. కనుక మీ మట్టుకు మీరు ఆ జాగ్రత్త తీసుకుంటే బాగుంటుందని మీ సహోదరిగా నా యొక్క విలువైన విన్నపం. ఈ కొత్త సంవత్సరంలో నేను మీకు ఇచ్చే ఒక గొప్ప సందేశం అనుకుంటున్నాను. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన ఈ చిన్న జీవిత కాలంలో మనం ఎక్కువ రోజులు, ఎక్కువ శాతం ఊహించుకుంటూనే బ్రతుకుతామట. తెలుసా మీకు?
ఎక్కువ శాతం వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారో, వీళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారో, పలానా సిచ్యువేషన్లో ఎలా జరిగిందంటే వాళ్ళు ఏమనుకున్నారు, వాళ్ళు అలా అనుకున్నారు కాబట్టే ఇలా జరిగింది, లేదా నేను ఇలా అనుకున్నాను కాబట్టే అలా జరిగింది. సో ఊహలతోనే చాలా వరకు కాలాన్ని గడిపేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి వాస్తవంలో బ్రతకడం నేర్చుకుందాం. పెరిగిపోతున్న సాంకేతికత, టెక్నాలజీ ఇవన్నీ మనల్ని కొంతవరకు ఒక అబద్ధపు ప్రపంచంలో, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఒక కృత్రిమత్వపు ప్రపంచంలోకి మనల్ని నెట్టేశాయి. సహజ సిద్ధంగా ఉండడం నేర్చుకుందాం. న్యాచురల్గా ఉందాం, న్యాచురల్గా మాట్లాడదాం, న్యాచురల్గా నవ్వుదాం, న్యాచురల్గా తిందాం, మంచి ఫుడ్కి మనం విలువిద్దాం, మంచి ఆహార పదార్థాలను మన రోజువారీ దైనందిన దినచర్యలో చేర్చుకుందాం, మంచిగా ఆలోచిద్దాం, మంచిగా నడుద్దాం. సద్భావం గల వారికి దేవుడు సద్భావము చూపుతాడు అనే మాట మన జీవితాల్లో తప్పక నెరవేరుతుంది. దాన్ని ఎప్పుడు మనం దూరం చేసుకోవద్దు. Because దేవుడు మన పట్ల క్షేమకరమైన ఆలోచనలు కలిగి ఉన్నాడు. ఈ సంవత్సరం అంతా దేవుడు మీ పట్ల క్షేమకరమైన ఆలోచనలే నెరవేరుస్తాడు. బట్ మనం ఎలాంటి స్టెప్స్ తీసుకుంటున్నాం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది ఏ ఒక్కరు మర్చిపోవద్దని మీ సహోదరిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనందరి జీవితాలలో ఆయుష్కాలం అనేది చాలా ఈజీగా మనకు వచ్చింది. మనమేమి ప్లాన్ చేసుకుని భూమి మీదకి రాలేదు, ప్లాన్ చేసుకుని భూమి మీదకి పుట్టలేదు. కాబట్టి మనకి ఆయుష్కాలం విలువ తెలియదు. కానీ ఆ ఆయుష్కాలం ఇచ్చిన దేవునికి దాన్ని తెలుసు. ఆయుష్కాలాన్ని సజావుగా, వాల్యుబుల్గా వాడిన వాళ్ళకి దాని విలువ తెలుసు. మనం అది గ్రహించాలన్న ఉద్దేశంతో ప్రభు మనకి ఎన్నో విలువైన పాఠాలు నేర్పించారు. ఆ పాఠాలతో కూడిన ఒక పాట, అంటే 1-2 పాటలు మీకు గుర్తు చేయాలని ఆశపడుతున్నాను. సమయాన్ని బట్టి ఆ పాటలు మీ ముందుకు తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తాను. ఎందుకంటే ఇది సంవత్సరాంతపు రోజు కదా. మనం ప్రభు సన్నిధిని గుర్తు చేసుకుంటూ ఆయన సన్నిధిలో ఆలోచిస్తూ, పాడుతూ, కీర్తిస్తూ ఉండటం మనం ఆయనకిచ్చే ఒక అద్భుతమైన విలువ అని నేను అనుకుంటున్నాను. ఆ పాటలు కొన్ని గుర్తు చేయడానికి ఇష్టపడతాను నేను. సో మీరు వస్తే తప్పకుండా నాతో పాటు కలిసి పాడండి. గడచిన కాలమంతా నిలచితివి నా చెంత, నడిపితివి కృపచేత. గడచిన కాలమంతా నిలచితివి నా చెంత, నడిపితివి కృపచేత. విడువక కాచిన నా ప్రాణదాత, విడువక కాచిన నా ప్రాణదాత, ఆరాధనా ఆరాధనా నీకే నీకే విశ్వనేత, నీకే నీకే విశ్వనేత. గడచిన కాలమంతా నిలచితివి నా చెంత.
గత కాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. పాడనా నీ కీర్తన, పొగడనా వెనోళనా, వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గత కాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. దేవుడు మనకు చేసిన విలువైన కార్యాలకు ఏ విధంగా రుణం తీర్చుకోగలని చెప్పండి మీరు. ఆయన చేసిన కార్యాలకు ఏం చెల్లించి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన రుణం తీర్చగలము? ఆయన కోసం ఆయన ఇచ్చిన ఈ విలువైన ఆయుష్కాలాన్ని మనం ఆయనకి సమర్పించటమే ఆయన పిల్లలుగా మన బాధ్యత. విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది దేవుడు నీకిచ్చిన కాలం. విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది దేవుడు నీకిచ్చిన కాలం. దేవునితో ఉండుటకు బహుదీర్ఘకాలం, దేవునికై అర్పించవై స్వల్పకాలం. దేవునితో ఉండుటకు బహుదీర్ఘకాలం, దేవునికై అర్పించవై స్వల్పకాలం. విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది దేవుడు నీకిచ్చిన కాలం. మనిషి సగటు జీవితం 70 సంవత్సరములు, అధిక బలము ఉన్న ఎడల 80 సంవత్సరములు. ఆయాసము దుఃఖమే నీ కడవరి కాలము, ఆదరించువారు లేని కన్నీటి క్షణములు. దేవునికి క్రీస్తులా అర్పిస్తే ఈ కాలము, దేవునికి క్రీస్తులా అర్పిస్తే ఈ కాలము, దేవునితో క్రీస్తువలె ఉండెదవు కలకాలము, దేవునితో క్రీస్తువలె ఉండెదవు కలకాలము. విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది దేవుడు నీకిచ్చిన కాలం. దేవుడు మనకిచ్చిన కాలం చాలా చాలా విలువైంది. ఒక్కసారి దాన్ని చేజార్చుకుంటే అది మళ్ళీ మనకు తిరిగి రాదు. ఇప్పుడు నేను వచ్చేటప్పుడు దారిలో మా కార్ పక్కనే ఒక ముగ్గురు పిల్లలు వేగంగా వచ్చి, ఒక 20 ఏళ్ల లోపు ఉంటాయి, వేగంగా వచ్చి అక్కడే పడిపోయారు. వాళ్ళు పడిపోవడం కూడా నేను చాలా దగ్గర నుంచి చూశాను. చాలా చిన్న వయసు, చాలా చిన్న వయసు, పెద్ద వయసు ఏం లేదు. కానీ అప్పటికే వాళ్ళు మందు తాగున్నారు. అప్పటికే వాళ్ళు మద్యపానాశక్తులై ఆ మద్యపానానికి లొంగిపోయి ఉన్నారు. కాబట్టి పడిపోయారు, లేచారు, పళ్ళన్నీ ఊడిపోయినాయి, నోట్లోంచి రక్తం వస్తూ ఉంది. కానీ ఆ బాధ తెలియట్లేదు. అది ఇప్పుడు తెలియదు, కానీ రేపొద్దున్న ఎల్లుండు ఆ రోజులు గడిచే కొద్దీ బాధ ఎక్కువ అవుతుంది. ఎందుకు శరీరాన్ని ఊరికే నష్టపరచుకోవడం? ఎవరికి జగడములు, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి దుఃఖం? చెప్తున్నారు మద్యపానముతో పొద్దుపుచ్చేవానికి కదా. సో December 31 సంవత్సరం వెళ్ళిపోయింది. దయచేసి ప్రాణాలను వదిలేసుకోకండి. దయచేసి విలువైన ఆయుష్కాలాన్ని వృధాగా చిన్న చిన్న సంతోషాలకి వదిలేసుకోకండి. మీకోసం ఆలోచించే పెద్దవాళ్ళు ఉన్నారు, మీకోసం ఆలోచించే మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు. దయచేసి జాగ్రత్తగా ఉండండి. వ్యర్థమైన స్నేహాలకు లొంగిపోయి, వ్యర్థమైన వ్యసనాలకు లొంగిపోయి జీవితాన్ని, విలువైన జీవితాన్ని దయచేసి దూరం చేసుకోవద్దండి, please. So God bless you all. మరొక్కసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుడిచ్చిన విలువైన ఆయుష్కాలాన్ని ఆయన కోసం వినియోగించే క్రమంలో మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి. God bless you all. Thank you.